ఏపీకి సంబంధించి మోహదా తుఫాన్ ఎఫెక్ట్ తీవ్ర ప్రభావం ఈసారి అయితే మాత్రం గోదావరి జిల్లాలపై అత్యధిక ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉందని ఏపీ వాతావరణ హెచ్చరికల శాఖ అయితే మాత్రం అలర్ట్ చేసింది ప్రధానంగా రెడ్ అలర్ట్ తో పాటు తీరం అనేది కాకినాడ ఉప్పాడ సముద్ర తీర ప్రాంతం నుంచి దాదాపుగా ఇటు కృష్ణా కావచ్చు ఈ పరిసర ప్రాంతాల్లోనే ఈ తీరం అయితే దాడుతుంది దాదాపుగా అంటే ఈ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా సోమవారం మధ్యాహ్నం నుంచి సోమవారం నుంచి ఉండే అవకాశాలు ఎక్కువగానే వాతావరణ శాఖ అయితే మాత్రం హెచ్చరికలు జారీ చేసింది అయితే ఈసారి ఈ తుఫాన్ కు మోందా తుఫాన్ అంటూ కూడా ప్రత్యేకంగా ఒక పేరుతో నామకరణం చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది గత తుఫాన్ల నుంచి ఈ తుఫాన్ ఎఫెక్ట్ అత్యధికంగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు చేసింది ఏదైతే వాతావరణ శాఖ హెచ్చరికలు చేస్తుందో అందుకు తగ్గట్టుగా తీరం కూడా గోదావరి జిల్లాలో దాడుతుందన్న నేపథ్యంలో ప్రత్యేక అధికారులు కూడా ప్రతి నియోజకవర్గ వ్యాప్తంగా అధికారులు వేసిన పరిస్థితి నెలకొంది కాకినాడ నియోజకవర్గం వర్గానికి సంబంధించి కాకినాడ కాకినాడ రూరల్ పిఠాపురం ప్రత్తిపాడు అదేవిధంగా ఇటు జగ్గంపేట తుని దాదాపు ఈ ఈ ఇందులో మూడు నియోజకవర్గాలు సముద్ర తీర ప్రాంతంలో ఉంటాయని చెప్పుకోవచ్చు మరొక రాజమండ్రికి సంబంధించి రాజమండ్రిలో కూడా ప్రత్యేక అధికారి నిర్మించారు కోనసీమ జిల్లాకు సంబంధించి ప్రత్యేక అధికారిని నిర్మించారు కలెక్టర్ కూడా ఎప్పటికప్పుడు వీరందరితో కూడా ప్రత్యేకంగా సమీక్ష నిర్వహిస్తున్నారు ప్రధానంగా ఒత్ట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయ్యే అవకాశం ఉంది అదేవిధంగా ఏదైతే సముద్ర తీర ప్రాంతాలు మనకి ఎక్కువగా ఉన్నాయో కాకినాడకు సంబంధించి రోరలో ఉప్పాడ సముద్ర తీర ప్రాంతం కావచ్చు ఇటు అద్దర్పేట వరకు అంటే తుని రోర సమీపంలో అద్దర్పేట సముద్ర తీర ప్రాంతం వరకు మరోపక్క కోనసీమ జిల్లాకు సంబంధించి అంతర్వేది వరకు కూడా సముద్ర తీరం అనేది మనకి ఎక్కువగా ఉంది కాబట్టి ఈ మౌందా తుఫాన్ అనేది ఎక్కడ దాడుతుంది అనేది మనం స్పష్టంగా చెప్పడం అయితే అధికార యంత్రాంగం ఇప్పటి వరకు మనకి తెలిపిన వివరాల ప్రకారం ఖచ్చితంగా ఏపీకి సంబంధించి కాకినాడ పరిసర ప్రాంతాల్లోనే ఈ మోందా తుఫాను తీవ్రంగా అక్కడే దాడుతుంది తీరం ఒక హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఈ తీరం దాటే క్రమంలో దాదాపు వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగవంతమైన గాలులు అయితే వీచే ఉన్నాయి గతంలో మనం ఒక ఉదు తుఫాన్ అయితే చూసాం మన సమీపం ఏదైతే ఈ పాయికూరపాటి నియోజకవర్గానికి సంబంధించి రేగు పోలవరం సమీపంలో ఈ ఉదు తుఫాన్ అయితే మాత్రం తీరం దాటిన పరిస్థితి గతంలో ఏర్పడింది అలాంటి తరుణంలో ఈ జంట జిల్లాలు అంటే ఇటు విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలు కావచ్చు ఉమ్మడి గోదావరి జిల్లాలు కావచ్చు అతిలోపుతులమైన పరిస్థితి మాత్రం నెలకొంది రహదారిపైనే ద్విచక్ర వాహనాలు ఎగిరిపోయేంత విధంగా గాలు వీచిన పరిస్థితి మాత్రం గతంలో నెలకొంది ప్రస్తుతం మరలా మోంద ఎఫెక్ట్ అంతవరకు ఉంటుందా అంటే చెప్పలేం కానీ అలానే నిర్లక్ష్యం కూడా చేయలేమని మాత్రం చెప్పుకోవచ్చు దీనిపై కలెక్టర్లు కావచ్చు ఉన్నతాధికారులు కావచ్చు ముఖ్యంగా ఏపీ డీపీ సీఎం పవన్ కళ్యాణ్ సొంత జిల్లా కావడం ముఖ్యంగా పిఠాపురం సంబంధించి ప్రత్యేక రివ్యూ కూడా అధికారులు చేశారు మోదా తిఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉన్నా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలంటూ అధికారులతో పవన్ కళ్యాణ్ కూడా ఒక సమీక్ష నిర్వహించిన పరిస్థితి మాత్రం నెలకొంది ముఖ్యంగా ఈ ఎఫెక్ట్ అనేది సముద్ర తీర ప్రాంతం అనే కాదు ప్రధాన ప్రాంతాల్లో కూడా ఉండే అవకాశం ఉంది ఎందుకంటే తీరం దాటేటప్పుడు దాదాపు ఒక యాభై కిలోమీటర్ల చుట్టూ కూడా ఇప్పుడు వీచే గాలులు చాలా బలంగా ఉంటాయి అంటే దాదాపు తాటి చెట్లు తాటి చెట్లు ఇరిగిపోయి నేలపై పడిపోయి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి గతంలో కూడా ఉదురు తుఫాన్ లో మనం ఇలాంటి తీవ్రత చూస్తాం కాబట్టి ఈ తుఫాన్ ప్రభావం ఏ విధంగా ఉంటుంది అన్నది పూర్తిలో అంచనా వీలేం కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా ఎఫెక్ట్ తీవ్ర తీరం మాత్రం ఈ గోదావరి జిల్లాలో దాటిందా ఖచ్చితంగా ఈ మూడు జిల్లాలకి అంటే గనకాపల్లి జిల్లా కావచ్చు కాకినాడ కావచ్చు కోనసీమ కావచ్చు రాజమండ్రి జిల్లా కావచ్చు తూర్పుగోదావరి మొత్తం ఈ జిల్లాలపై ఎఫెక్ట్ అనేది అధికంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికే కాకినాడ జిల్లాకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికి రేపటి నుంచి అంటే సోమవారం మంగళవారం బుధవారం మూడు రోజులు కూడా ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగ విద్యా కూడా సెలవు ప్రకటించింది ఖచ్చితంగా ఈ నిబంధనల్ని ప్రభుత్వ పాటించాలంటూ కూడా పేర్కొన్న పరిస్థితి ఏమైంది అంటే ప్రస్తుతం వాతావరణంలో ఎలాంటి మార్పు లేనప్పటికీ రేపటి నుంచి ఖచ్చితంగా ఈ ఎఫెక్ట్ అనేది ఉంటుందని చెబుతున్నారు ఉప్పాడ సముద్రం అయితే మాత్రం ప్రస్తుతం ప్రశాంతంగా ఉన్న సొప్పానే కాదు దాదాపు గోదావరి జిల్లాలో ఉన్న సముద్ర తీర ప్రాంతం అంతా కూడా ప్రశాంతంగా ఉంది అయినప్పటికీ అప్పటికప్పుడు వాతావరణం ఏ విధంగా మారుతుందో ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి తీరం కూడా ఇక్కడే దాడుతున్న ఒక అంచనా ఉంది కాబట్టి ఎలాంటి ఘటనలు ఎదురైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు అందుకు సంబంధించి అధికార యంత్రాంగం ప్రత్యేక అధికారులు ప్రతి నియోజకవర్గం ప్రతి జిల్లాకి కూడా ఐఏఎస్ఎన్ అధికారులు జిల్లా కూడా ప్రత్యేకంగా ఈ ప్రత్యేక అధికారులుగా నియమించిన పరిస్థితి మాత్రం నెలకొంది సురక్షిత ప్రాంత ప్రాంతాలు అంటే అనుకోని పరిస్థితులు మాత్రం ఒకవేళ తీవ్రంగా వచ్చినట్లయితే వారు కూడా సురక్షిత ప్రాంతాలు తరలించడం అవసరం అయితే వారందరినీ సమీప పట్టణాల్లో ఉన్న థియేటర్ ప్రాంగణాలు కూడా తీసుకుని వారు అందరినీ అక్కడ తరలించడం ఇప్పుడే మనకి తాజాగా అందిన విషయం ఏంటంటే కాకినాడ సంబంధించి దీవి ప్రాంతం ఏదైందో అందరూ కూడా కొంతమంది ఆ మధ్యలో ఉంటూ ఉంటారు అయితే వారిని కూడా బయటకి తీసుకొచ్చే విధంగా జిల్లా అధికారులు అయితే ముందుకు వెళ్తున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది అయితే వారు కొంచెం ఇలాంటి చాలా చూసినా మాకు ఎఫెక్ట్ ఉండదని కూడా పేర్కొంటున్నారు ఏదేమైనా వారిని కూడా బయటికి తీసుకొచ్చే క్రమంగా అధికారులు అయితే మాత్రం ముందుకు వెళ్తారు ఏదైనా మోందా తుఫాన్ ఎఫెక్ట్ గోదావరి జిల్లాలపై ఏ విధంగా ఉంటుందో మనం ప్రస్తుతం చెప్పలేము కానీ అయితే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది ఖచ్చితంగా ఈ ఎఫెక్ట్ అనేది తీవ్రంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఎందుకంటే తీరం దాటే అవకాశం అంటే ఏపీకి పెను పొంది రెడ్ అలర్ట్ అయితే మాత్రం దాదాపు ఎనిమిది జిల్లాలు రెడ్ అలర్ట్ ప్రకటించినప్పటికీ కూడా ఎక్కువగా ఏపీకి సంబంధించి గోదావరి జిల్లాలపై ఎఫెక్ట్ ఉంటుందని వాతావరణ శాఖ తెలియజేసింది ఎందుకంటే కాకినాడ సముద్ర తీర ప్రాంతం అంటే ఉప్పాడ కావచ్చు సమీప ప్రాంతాలు కావచ్చు అదర్పటి కావచ్చు పెరుమలపురం కావచ్చు ఇలా సముద్ర తీరంలో ఇలాంటి ప్రాంతంలో ఎక్కడి నుంచి అయినా ఇది తీరం దాడుతుంది అలాంటి దాటే క్రమంలో మాత్రం ఖచ్చితంగా పెద్ద ఎత్తున వీచే గాలులు కావచ్చు అక్కడ చెట్లు కొట్టుకుపోవడం చెట్లు విరిగిపోవడం రోడ్డు ఇది బయట ప్రజలు తస్మాత్ జాగ్రత్త ఎలాంటి తను ఎట్టి పరిశ్రమ బయటకు రాకూడదని వాతావరణ శాఖ తెలియజేస్తుంది చూద్దాం తదుపరి వాతావరణం ఏ విధంగా మారుతుంది ప్రస్తుతం అయితే ఎలాంటి ఇబ్బంది లేనప్పటికీ కూడా మొందర్ తఫన్ ప్రభావం ఏ విధంగా ఉంటుందని అది చూడాలి అధికారులు అయితే మాత్రం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు ముఖ్యంగా మత్స్యకారులు వేటకు వెళ్లకుండా ఉండాలని పేర్కొన్నారు ఇది మోంద తఫాన్ అప్డేట్